Kavvampalli Satya Narayana గారు.
థర్డ్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి మూడవ అధ్యక్షునిగా ఎన్నికైన గడ్డం ప్రసాద్ గారికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అభినందనలు తెలియజేస్తూ, ఇది ప్రజా సమస్యలకు వేదిక. ఈ ప్రజా సమస్యలు అర్థవంతంగా జరిగేటట్టు గత స్పీకర్స్ ఎవరైతే ఉన్నారో చాలామంది ఈ హౌస్ని చాలా బాగా నడిపించిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా మీరు ఒకసారి చూసి పోయినటువంటి ఇంతకుముందే సభ్యులు చెప్పినారు, ప్రతిభా భారతి గారు కావచ్చు, లేకపోతే సురేష్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు, వాళ్ళందరూ కూడా చాలా బాగా హౌస్ని నడిపించినటువంటి వ్యక్తులు, మనకు మాదిరికరంగా ఉన్నటువంటి వ్యక్తులు. మరి మీరు ఒక దళిత కుటుంబం నుండి వచ్చిన వారు, దళిత సమస్యలను చూసిన వారు, మరి ఇక్కడ దళిత సభ్యులు కూడా చాలామంది ఉన్నారు, వారికి కూడా చర్చలో భాగంగా అవకాశం కల్పించాలని, దళితుల పట్ల చర్చ జరిగేటప్పుడు ప్రజా సమస్యలను ఏ విధంగా పరిష్కరించే విధంగా చర్చ జరిగేటప్పుడు మీరు చర్చను అర్థవంతంగా ఉండే విధంగా చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని మరొక్కసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.